राम राम, जय सेवालाल। తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన ఏమినా విసనాట్ తారీఖు లారేర్ మీనా छो तारीखे ताणो రాసాద్మి కేలేరేజ్కి విసనాటతి छो तारीखे ताणो వారం దాడ్ ప్రతి జాగ్ ప్రతి ఆఫీసర్ సే వత్తజ్ బేటరచ్ కన్ కోని ఎక్కెకే ఏరియాన ఎక్కెకే వార్డిన ఎక్కెకే దాడ్ మాత్రమే టైం छ ఉందాడు మాత్రమే దేలేనో. అగర్ ఉందాడే టైం డైర్ జాతో మండల్ ఆఫీసేన తర్వాత జాతా నేను అప్పుడే డాక్యుమెంట్ సబ్మిట్ కరేరచ. సో దయచేసి आपण उंदार करलातो आचोरच. ఏ కామేన కూ కర్నో కాయి न तो कुणस కాగితాలే రేణో కూ అప్లై కర్నో కూ భరన్ దేణో కొజకో वो కన్ఫ్యూజన్ మార్వంతు కోషిష్ కేర్ ప్రయత్నం కరుచు. కుటుంబ వివరాలు కుటుంబ వివరాలు కాయ రచకతో जो రేషన్ కార్డ్ అయితే కేర్ నామే పరచకో ఓర్ వివరాలు ఫస్ట్ దేవణో పడచ. అయితే రాస్ వరకు రేషన్ కార్డే తెలంగాణ వ్యాప్తంగా లేడీసేర్ నామే పరచ కాబట్టి లేడీసేర్ నామజ్ లక్నో కోని లేడీస్ నర తో ఒకవేళ సెకండ్ ఆప్షన్ కింద జెంట్సేర్ నామ్ లక్కేవాసు కోని రేషన్ కార్డ్ నరతో भी లేడీసేర్ నామజ్ లక్నో वो తర్వాత కాయకతో రేషన్ కార్డ్ రిక్వెస్ట్ ఫామ్ లక్కే రచకన్. సో దరఖాస్తుదారుని పేరు జో రేషన్ కార్డు చజకో ఆద్మీ అగర్ నరజకో ఆద్మీ भी లేడీసేర్ నామజ్ లక్నో और బగల ఫోటో చుంటాడే రచ లేడీసేర్ ఫోటో మాత్రమే చుటాడనో. और తర్వాత స్త్రీ आपण ఎస్టీ కాబట్టి సెకండ్ కాలము పుట్టిన తేదీ ఆధార్ నంబరు అయితే phone Aadhaar number ration card ration card రతో ration card number లకణో నవతో वो కాలం छोड़ देणो. वत तम कुणसी एक ऑफिसर पूछो तो मन रेशन कार्ड छेनी काई करनो को तो కొందరు ఆఫీసర్లు కాయం करे तो నాకు కొత్త రేషన్ కార్డు మంజూరు చేయగలరు కన్ నవతో మరికొంత ఆఫీసర్లు वो కాలం छोड़ दो కన్ जो తమేన వత్తేర్ ఆఫీసర్ సలహా సూచన మేరకు కూ లకణో హను లగ్దో. మొబైల్ నంబర్ రచ వృత్తి బాయిలో కాయ కామ్ కరచుకో घरेर काम क जॉब क खेतेर काम क या डेली కూలి क ऊ కాయ రచుకో ऊ మెన్షన్ करनो. ఈ కాలం వేద జర్పచ కుటుంబ సభ్యుల వివరాలు కేతాణిన్ సెకండ్ హెట్ जो ఫ్యామిలీ హెడ్ కుణైతే చకో ఓర్ నామ్ లక్కతో भी చాలచ న లక్కతో भी చాలచ. మరి కొంత ఆద్మీ కాయకతో ఫ్యామిలీ హెడ్ కుణైతే ఇంటి యజమాని నామ్ న లక్కజు లక్కన్ దేనాకేచ కాయ వేని లక్కతో भी చాలచ న లక్కతో भी చాలచ. సో ఉందరు కుటుంబ వివరాలు కతరా ఆద్మీ అయితే చకో ఓ హెడ్డూరు లక్కేవాసు నవతో వారు కుటుంబం మీరు చదువుకో తీని చారి మా బెటా నామ్ లక్తే ఉందరు date of birth A A details say fill up కరే రచ. ఓర్ తర్వాత చిరునామా రాస్ ఆద్మీ రేషన్ కార్డ్ చదువుకో ఆద్మీ తమేన్ కత్త అయితే చకో వత్త అప్లై కరతో ఆచోరచ కసెంకతో ఆఫీసర్లు దేరేజకో ఇన్స్ట్రక్షన్ కాయకతో రేషన్ కార్డ్ తమేన్ హైదరాబాద్ రతో హైదరాబాద్ కర్లో తాండేర్ రతో తాండా కర్లో కన్. అత చిరునామా అనేది આપણે పర్టికులర్లీ కొన్ని జాగ అనేది తోనే ఆధార్ కార్డు చిరునామా దస్తో తోన ఆధార్ కార్డు ప్రింట్ అయినా అవసరం ఒకవేళ ఫర్దర్గా తోన అవతో డీటెయిల్స్ కుణసి రేషన్ కార్డుకి వెళ్ళ నతో వత కుణసైతే చిరునామా తెచ్చుకో ఓ చిరునామా అవచ.
మహాలక్ష్మి పథకము हरेक मीना अढ़ाई हजार ఆర్థిక సాయం గవర్నమెంట్ తి పొందునొకతో ఓర్ టిక్ మారదనో. ఓర్ తర్వాత గ్యాస్ సిలిండర్ రేషన్ కార్డ్ అనేది బాయిలోకు నామే పర్ రచ లేడీసేర్ నామే పర్, గ్యాస్ అనేది జెంట్సేర్ నామే పర్ రతో కాయం కర్నో కరీర్ కాయం छेनी जो గ్యాసేర్ నంబర్ ఏజెన్సీ నామ్ తు ఏక్ వర్ష కత్రా సిలిండర్ వాడేచుకో అత్రా సిలిండర్ నామ్ లక్నాకోత. raithu bharosha పథకం తు రైతు రస్సో రైతు కన్ టిక్ మార్, కౌలు రైతు రతో కౌలు రైతు కన్ టిక్ మార్. దాని తర్వాత తాడేం జో కౌలు రైతున ఎలాంటి పాస్బుక్లు ఏవో రేంతి కాబట్టి రైతు వాళ్ళ కాయంక రచ పాస్బుక్ నంబరు జో కత్రి జమ్మి छे కుణ సర్వే నంబర్ छे ఓసే డీటెయిల్సే దేణో పడచ. తు వ్యవసాయ కూలీ అయితే వ్యవసాయ కూలీని టిక్ మారద తాడే జాబ్ కార్డ్ నంబర్ छे కంపల్సరీ జో తాండు మారే రోజు జాబ్ కార్డ్ నంబర్ అత్త దేనాకో. और తర్వాత घरेर గురించి indhiramma iddlu కేనైతే ఘర్ అవసరం చకో మన ఇంటి నిర్మాణమైన ఆర్థిక సహాయం చాణకు జో కాలం టిక్ మారో. కూడైతే ఉద్యమాలేమ పాల్గొంతాని కేసులు ఏవేమేలివియతో అలాంటి వాళ్ళు ఈ సెకండ్ కాలం అయినా భరేర్ అవకాశం సార్. కసంగతో రెండు వందల యాభై గజాలు చదరపు గజాల ఇంటి స్థలము అమరవీరుల కుటుంబం ముందునే కన్నా మరిగే ఎఫ్ఐఆర్ కత్వే మెలిచ కుణస్ జైలేన్గే కత్రా దాడ్రే కాయ వాసు ఉద్యమమా పాల్గొనే ఎక్కజొక డీటెయిల్సే కూణైతే రచుకో ఉద్దేణం. gruha jyothi పథకము ఏక్ ఆద్మీ और घरेर అడ్రస్ ఏక్ छे वो आताणीन किरायन रेरोजको एक जाग छे. సో वो కత్త రేరోజుకో ఓ మీటర్ కనెక్షన్ నంబర్ దతో కరెక్ట్ రచ కసెంకతో ఏర్ పరంగా అది మరింత లోతుగా కామ్ కరస్ గవర్నమెంట్ కాబట్టి తూ తు కత్త రేరోజుకో ఊ అడ్రస్ దానికి సంబంధించిన మీటర్ నంబర్ దతో కరెక్ట్ రచ. చేయూత పథకము కేనైతే పింఛన్ అవసరం చకో కేనైతే వికలాంగులు చకో కేనైతే కాయ్ పర్పస్ ఏమా తోను పింఛన్ చాణకో ఓర్ దివ్యాంగుడైతే ఓర్ సర్టిఫికేట్ కాయించకో కుణసి విధంగా తూ తోన టూంటో కాణో రతో ఓర్ సర్టిఫికేట్ రచో సర్టిఫికేట్ నంబరు కోని కతో సెకండ్ కాలము తు బూడో వస్తో బూడేర్వాసు పింఛన్. ఓర్ తర్వాత సిందిర్ సంబంధించింతో ఆపణ వాళ్ళని రేని డయాలసిస్ కిడ్నీ సంబంధించిన ఆద్మీ ఓ కూణైతే రచ్కో ఓన ఓ టిక్ మార్లేనో. ఒంటరి మహిళ జీవన భృతి కూణైతే గోర్గొండి భళన్ రేరో కోనికో రేరే కోనికో దాని తర్వాత కోర్టు పరంగా ఉందని కన్నా విడాకులు మంజూరు కిది కొంతికో విడివిడిగా కన్నా రేచుకో ఏ ఆప్షన్ సెలెక్ట్ కర్లేతాని ఓర్ డీటెయిల్స్ దేవాసు. తర్వాత వితంతు మాటి కంప్లీట్ మరుగోజొక్కో లేడీసే ఏ ఆప్షన్ సెలెక్ట్ కర్లతో ఉందనే మీనారత్ర పింఛన్ గవర్నమెంట్ దచ. హెచ్ఐవి రోగాలు ఎయిడ్స్ రోగమైతే రజకో ఆద్మీ బి ఉందన గవర్నమెంట్ పింఛన్ దచ. సో ఏ పథకమైన అప్లై కరజన కేవలం చజకో డాక్యుమెంటు ఆధార్ కార్డే, वो कुटुंब में कतरा छको आधार कार्डలు एक रेशन कार्డు. अगर तुम्हारे रेशन कार्ड न रहो छ जको आधार कार्ड घाल देतानी एक अप्लिकेशन फॉर्म लेटर लक्केवासु। ई रासवरकु కొన్ని చోట్ల లేరేచ न लेरेच उतम कसेन कतो తెలంగాణ గవర్నమెంట్న దయచేసి మన एक కొత్త రేషన్ కార్డ్ మంజూరు करतानी वो वो जागे पर అంటే अब जो रेशन कार्ड छ जको आदमी रेशन कार्ड घाल रे, रेशन कार्ड छे जको आदमी ई व्हाइट पेपर पर कंप्लीट डिटेल्स लखतानी मार कुटुंबमेन एक తెల్ల రేషన్ కార్డ్ మంజూరు करेस केतानी आपण लक्कन देवासु।